అమ్మా, మనం బ్రతకాలన్నా అభివృద్ధి చెందాలన్నా, ఓకే, వేరే దేశానికంటే దేవుని రాజ్యానికి మనము వెళ్ళాలన్నా ఏం చేయాలంట? నేను నీకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకోవాలి. బాగా వినండి, అందరికీ బ్రతకాలని ఉంటుంది. ఉంటుందా ఉండదమ్మా? ఉంటుందా ఉండదా? అందరికీ అభివృద్ధి చెందాలని ఉంటుంది. ఉంటుందా ఉండదా? కానీ ఏం కావట్లే. అయితేనమ్మా, బతకాలనుకున్నా చచ్చిపోతున్నాం, అభివృద్ధి చెందాలనుకున్నా చెందలేకపోతున్నాం. ఎందుకు అంటే కారణం ఉంది. దేవుని ఆజ్ఞలను ఆచరించకుండా, మీకు మీ అందరికీ చెప్తున్నా వినండి అమ్మ, బాగా వినండి. మీరు మ్యాజిక్లు చేస్తారో, జిమికిలు చేస్తారో, మోసాలు చేస్తారో, పాపాలు చేస్తారో, ఇక పుణ్యాలు చేస్తారో, కొట్టుకుంటారో, తిట్టుకుంటారో, ఏమన్నా చేయండి, దేవుని వాక్యం మాత్రం ఫిక్స్. ఏంటి తెలుసా? దేవుని మాట వినకుండా ఎవ్వడూ బ్రతకడు, దేవుని మాట వినకుండా ఎవ్వడూ అభివృద్ధి చెందడు, దేవుని మాట వినకుండా ఎవ్వడూ పరలోకం పోరు. ఇది ఎప్పుడో రాయబడిన మాట. ఇది మీకు నచ్చినా అంతే, నచ్చకపోయినా అంతే. దీన్ని మార్చటం ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడూ దేవుని వాక్యాన్ని మార్చటం ఉండదు. మనం మారాలి వాక్యాన్ని బట్టి. ఇంకా నేను దీవించబడట్లా, నేను ఆశీర్వదించబడట్లా, నా జీవితంలో ఏ అభివృద్ధి లేదు, నాకేం ఆశీర్వాదాలు లేదు అని మీరు ఎంత బాధపడ్డా, లేకపోతే ఎంత వెంపర్లాడినా, లేకపోతే మోసం చేయాలా, లేకపోతే ఇంకేమన్నా చేయాలా, లేకపోతే ఏమన్నా ముంచాలా, లేకపోతే అబద్ధం ఆడితే డబ్బులు వస్తాయా, లేకపోతే ఇంకేదో వడ్డీ ఇస్తే డబ్బులు వస్తాయా, లంచం ఇస్తే డబ్బులు వస్తాయా, నువ్వు ఎన్ని ప్రయత్నాలన్నా చెయ్యి, అడ్డగోలుగా ఎన్నన్నా చెయ్యి, ఏం రావు, వచ్చినాయి నీకు ఉండవు. ఇదంతే. ఇక బుద్ధిగా ఇప్పటికైనా దేవుని మాట వింటే వద్దన్న ఆశీర్వాదం వచ్చిద్ది. నువ్వు వద్దన్నా వస్తుంది అది, దాన్ని ఆపలేరు. దేవుడు ఒక్కసారి ఆశీర్వాదం కోసం ద్వారాలు తెరిచాడు అనుకోండి, ఎవడు ఆపగలడు? ఎవడు ఆపలేరు. ఆపరమ్మా. ఒకవేళ దేవుడు మూసాడనుకోండి, నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎవని వల్ల కూడా కాదు. కాబట్టి అర్థం చేసుకోండి, నేనేదో మోసాలు చేసి లేకపోతే అక్రమంగా బతికి నాకు నచ్చినట్టు బతికితే నా తెలివితో నా జ్ఞానంతో నేను సంపాదించుకుంటాలే, బాగానే ఉంటాలే, డెవలప్ అవుతాలే అనుకోకండి.
ఏమవరు, అయితాం అనుకుంటారు అంతే. అయినట్టు కూడా ఉంటుంది, అయితన్నట్టు కూడా ఉంటుంది, కానీ ఏం ఉండదు, మొత్తం మళ్ళీ జీరోకే వస్తారు మీరు. ఎందుకంటే ఇంతమందిని చూస్తున్నా నేను, నా వయసు చాలా చిన్నది కానీ నాకున్న అనుభవాలు ఎక్కువ దేవుని కృపను బట్టి. కాబట్టి అనుభవంతో చెప్తున్నా మీకు, అనుభవంతో చెప్తున్నా మీకు, దేవుని మాట వింటే ఇప్పటికైనా మంచిది. ఇకనైనా ఇకనైనా ఇప్పుడైనా దేవుని మాట వినండి. ఇంకెంతకాలం దేవుని మాటకు ఎదిరించుకుంటూ వెళ్ళిపోతాం? పౌలుతో సౌలుగా ఉన్నప్పుడు దేవుడు ఏమన్నాడు? సౌలా సౌలా, ముని కొనలకు ఎదురు తన్నుట నీ వల్ల అయిద్దా బాబు, ఎందుకు ఇట్లా చేస్తున్నావు అంటే దెబ్బకు మారిండా లేదా? అయిపోయా. జీవితం ఎంత బాగుంది. మనం ఎప్పటి నుంచి తంతన్నాం ముని కొలలకు ఎదురు? నమ్మిన కాడ నుంచి తంతనే ఉన్నాం. దేవుడు కూడా చూపెడితేనే ఉన్నాడు మనకి. ఆయన తక్కువ చేస్తాడా? మనం చేసేది మనం చేస్తా అంటే దేవుడు చేసే దేవుడు చేస్తూనే ఉన్నాడు. అయినా మన బుర్రలకి ఇంకా లైట్లు ఎలగట్లా. ఏదో అంటదిగా ఇప్పుడు అదే యోహాను సువార్తలో, లోకములో వెలుగు ప్రకాశించుచున్నది కానీ చీకటి దాన్ని గ్రహించట్లేదు అన్నట్టు అట్నే ఎన్ని దెబ్బలు తగిలినా ఇంకంతే. కుక్కను కొడతాం, ఏయ్ పో అని, పోతుందా? మళ్ళీ వచ్చిద్ది అది. గట్టయితుంది వ్యవహారం. దెబ్బలు తగులుతూనే ఉన్నాయి మీకు, జరిగే నష్టాలు జరుగుతూనే ఉన్నాయి, వచ్చే రోగాలు వస్తూనే ఉన్నాయి, ఇంట్లో గొడవలు అయితేనే ఉన్నాయి, పొలగాళ్ళు మీకు బల్యాల్లాగా తయారైతేనే ఉన్నారు. ఇన్ని జరుగుతా అన్నా కూడా ఇంకా మీకు జ్ఞానోదయం కావట్లా. మరి ఇంకెన్ని జరిగితే అవుతారో. మరి నేను దేవుని మాట వినకపోవడాన్ని బట్టే కదా ఈ రోజు నా పరిస్థితి ఇలా ఉంది. ఇకనైనా నేను దేవునికి లోబడతాను, భయపడతాను, దేవుని మాట వింటాను, బుద్ధిగా ప్రార్థన చేసుకుంటా, బైబిల్ చదువుకుంటా, మందిరానికి వస్తా, దేవునికి భయపడతా, పరిశుద్ధంగా బ్రతుకుతా అనుకోవచ్చు కదా. ఎన్ని సంవత్సరాలు గడిచిపోతాయి మన జీవితంలో? అందుకే ఈ చెవితో ఇంటే ఈ చెవితో వదిలిపెట్టడమేనా? తప్పు కదా, అట్లా కాదు కదా, మారాలి కదా. నేను మరలా చెప్తున్నా మీ అందరికీ, మీ పరిస్థితులు మారాలంటే మీరు మారాలి. నేను మారకుండా నా పరిస్థితులు మారవు. నేను మారకుండా ఉన్నంత వరకు నా బతుకు గందరగోళంగా ఉంది. ఎప్పుడైతే నా జీవితాన్ని పూర్తిగా దేవుని చేతుల్లో పెట్టానో మీ అందరికీ తెలుసు, కానీ కొత్తగా చెప్పాల్సిన అవసరం ఏం లేదు.
నా జీవితాన్ని నేను పూర్తిగా దేవునికి అప్పగించేంత వరకు నేను ఎవనికి తెలియదు, నేనేంటో తెలియదు, నా బతుకు వేరు, నా కథ వేరు, గందరగోళం. కానీ ఎప్పుడైతే నా జీవితాన్ని తీసుకెళ్ళి ఓకే ప్రభువా, ఈ రోజు నుంచి నీ మాట వింటాను, నీకు లోబడతాను, బతికితే నీ కోసం బతుకుతా, చచ్చిపోతే నీ కోసం చచ్చిపోతానని ఎప్పుడైతే ఒక నిర్ణయం తీసుకొని దేవునికి నా జీవితాన్ని ఇచ్చేసానో, ఈ రోజున దేవుని చేతుల్లో ఇలా ఉన్నాను. మీరు దేవుని చేతుల్లోకి రారా? ఎంతకాలం దూరంగా బతుకుతారు? మిమ్మల్ని మీరు ఇచ్చేసుకోవాలండి. ప్రతి వారం వచ్చి కానుకేసిపోతూ ఉంటారుగా. నువ్వు ఇచ్చే కానుక ముఖ్యం కాదు, నిన్ను నువ్వే ఒక కానుకగా దేవునికి ఇచ్చుకోవాలి. అయ్యా నేనే ఒక కానుకయ్యా, ఈ గొప్ప రక్షణ నేనేమి కపట నటనాలు చాలించి హృదయాన్ని నీకిచ్చిన చాలునా, కపట నటనాలు చాలించి హృదయాన్ని నీకిచ్చిన. ఏం చాలటక్క? నువ్వేదో ఇయ్యొద్దబ్బాయ్, ఆ కపటము ఆ నటన అవి ఉన్నాయి కదా, అవన్నీ మార్చుకుంటే చాలయ్యా. మార్చుకొని నీ హృదయాన్ని దేవునికి ఇస్తే చాలు అంటున్నాడు దేవుడు. మరి ఈ సంవత్సరం అన్న చేద్దాం అట్లా, మనమే ఒక కానుక అవుదాం దేవునికి. నా డబ్బులు కాదులే కానీ ఎట్లా మీ దగ్గర డబ్బులు కూడా లేవుగా, ఇంకా 10 పరకేగా ఇప్పుడు ఇచ్చేది ఎందుకై? నేనే వత్త ప్రభువా నీకు కానుక ఎట్టా నా దగ్గర నీకు ఇవ్వడానికి కూడా లేవు, ఇక నేనే ఒక కానుక అవుతాను దేవునికి, మీరే ఒక కానుకగా సమర్పించుకోండి, ఎంత బాగుంటుంది. అది విలువైన కానుక దేవునికి తెలుసా. మనల్ని మనం దేవునికి ఒక కానుకగా సమర్పించుకోవడం అనేది విలువైన కానుక. అది దానికి మించిన కానుక ఇంకేముంటుంది? హల్లెలూయా. నేను నిజంగా చెప్తున్నాను, చాలా మంచి మనసుతో చెప్తున్నాను, చాలా మంచి హృదయంతో చెప్తున్నాను, మనమే దేవునికి ఒక కానుక అవ్వాలి. అప్పుడు మనము బ్రతుకుతాం, అప్పుడు మనము అభివృద్ధి చెందుతాం, అప్పుడు మనము దేవుని దేశములోకి వెళ్ళిపోతాం. తర్వాత ఏముంది? మరియు నీవు ఆయన ఆజ్ఞలను గైకొందువో లేదో నిన్ను పరిశోధించి నీ హృదయములో ఉన్నది తెలుసుకొనుటకు నిన్ను అణుచు నిమిత్తమును అరణ్యములో ఈ 40 సంవత్సరములు నీ దేవుడైన యెహోవా నిన్ను నడిపించిన మార్గమంతటిని జ్ఞాపకము చేసుకొనుము. దేవుడంట కొన్నిసార్లు మనం ఆయన ఆజ్ఞలను గైకొంటమో లేదో అని శోధిస్తాడంట మనల్ని.
తెలుసా మీకు? శోధనలు వస్తాయా మనకి? శ్రమలు వస్తాయా మనకి? కష్టాలు వస్తాయా మనకి? రోగాలు వస్తాయా మనకి? దేవుడే కొన్నిసార్లు ఇస్తాడంట. ఇవన్నీ ఇచ్చి అసలు ఈయన మనసులో ఏముందో తెలుసుకుందాం అనుకుంటాడంట. మంచిగా ఉన్నప్పుడు హల్లెలూయా స్తోత్రం అంటంగా, మరి అట్ట మంచిగా లేనప్పుడు అనాలి హల్లెలూయా స్తోత్రం. అందుకే ఒక బాధ పెట్టి ఈడేం చేస్తున్నావు చూద్దాం అని దేవుడు అనుకుంటాడంట. ఒక శ్రమ పెట్టి ఈమెం చేస్తావు ఇప్పుడు చూద్దాం అనుకుంటుందంట. శోధిస్తాడు దేవుడు కొన్నిసార్లు. అంటే నీ లోపట ఏముందో ఆయనకి తెలియటం కోసం అయ్యే పరీక్షలు. అసలు నీకు ఎంత జ్ఞానం ఉందో, నీకు ఎంత చదువు వచ్చో ఏం చేస్తారు? రాయి పరీక్ష అంటే రాజురేగా. నీ వ్యవహారం అంతా ఎక్కడ తెలుస్తుంది? నువ్వు బుక్ బట్టి ఇంటికాడ చదివి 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 రాసి రాసి రాసినా అలా మార్కులు రాలేదనుకో, నువ్వంతా యాక్షన్ చేస్తాను అని అర్థం, అంతే కదా. కొంతమంది పొలగాలు పొద్దాగా బుక్కులే పడతారు, తీరా రిజల్ట్ చూస్తేనేమో జీరో ఉంటుంది. అంటే అర్థం ఏంటి? యాక్టింగ్ చేస్తున్నాడు అంతే, చదవట్లే అంతే. కొంతమంది అసలు చదివినట్టే ఉంటారు కానీ వాడే ఫస్ట్ ఉంటాడు. దేవుడు కూడా కొన్నిసార్లు మనల్ని శోధిస్తాడంట, పరిశోధిస్తాడంట, పరీక్షిస్తాడంట. కొన్నిసార్లు అన్నం లేకుండా చేస్తాడంట, అప్పుడు నీ మనసు ఎట్టును తెలుసుకోవడానికి. కొన్నిసార్లు డబ్బులు లేకుండా చేస్తాడంట, అప్పుడు నీ ఫీలింగ్ ఎట్టును తెలుసుకోవడానికి. కొన్నిసార్లు బట్టలు లేకుండా చేస్తాడంట, ఈ సంవత్సరం బట్టలు ఇవ్వద్దు వీళ్ళకి, ఏం చేస్తారో చూద్దామని, అప్పుడు నీ ఫీలింగ్ ఎట్టుంటుంది. ఒకసారి రోగం ఇస్తాడు, రోగంలో నీ మనసు ఎట్టుంటుంది. బాబు ఇవన్నీ వచ్చాయి, అందుకే పరీక్షలే, జీవిత పరీక్షలు ఇవి. పొలగాలు రాసేయం చదువుల పరీక్షలు, మనం ఎదుర్కొనేవి జీవిత పరీక్షలు. ఏం చేస్తారో చూద్దాం. ఎన్ని ఎదుర్కోలే మీరు 2025లో? అప్పుడు మీ రియాక్షన్ ఏంటి మరి? అన్ని మీరు ఎలా స్పందించారు? కరువు అప్పుడు ఎలా స్పందించారు? రోగం అప్పుడు ఎలా స్పందించారు? ఆకలి అప్పుడు ఎలా స్పందించారు? డబ్బులు లేనప్పుడు ఎలా స్పందించారు? తప్పుడు మార్గాల్లోకి పోలే, తప్పుడు ఆలోచనలు రాలే, తప్పుడు విధానాలు మీకు ఆలోచనలు పుట్టలేదా? ఫెయిల్ అందరూ, ఫెయిల్ అందరూ. దేవుడు పరిశోధిస్తాడు, పరీక్షిస్తాడు, నీ సంగతి ఏంటో లోపటికి బయటికి రావాలని దేవుడు చూస్తాడు. అందుకే కంగారు పడొద్దు. ఏ వ్యతిరేక పరిస్థితి మన చుట్టూ వచ్చినా కూడా ఫస్ట్ మనం కంగారు పడకూడదు. ఇది ఎందుకు వచ్చిందో ప్రభువా, ఇది నీ మహిమ కొరకు వచ్చిందేమో నాయన, నేను జాగ్రత్తగా ఉంటానని జాగ్రత్త పడాలి. అంతేగాని నీ ఎమోషన్స్ అన్నీ చూపెడితే అవుట్, ఫెయిల్ అయిపోతావు. అర్థమైందా? ఫెయిల్ కావద్దు. అమ్మా ద్రాక్షవల్లి గారు, ఫెయిల్ అవ్వచ్చా? అవ్వకూడదు. తర్వాత
ఆహారము వలననే యెహోవా సెలవిచ్చిన ప్రతి మాట వలన
బ్రతుకుదురని నరులు బ్రతుకుదురని నీకు తెలియజేయుటకు ఆయన అణిచి నీకు ఆకలి కలగజేసి నీవే గాని నీ పితరులే గాని ఎన్నడెరగని మన్నాతో నిన్ను పోషించని. 40 సంవత్సరములు వేసుకున్న బట్టలు నీ కాలు వాయలేదు. ఒకడు తన కుమారుని ఎట్లు శిక్షించును అట్లే నీ దేవుడైన యెహోవా నిన్ను శిక్షించువాడని నువ్వు తెలుసుకొని ఆయన మార్గము నడుచుకున్నట్లు ఆయనకు భయపడినట్లును.
దేవుడైన యెహోవా ఆజ్ఞలను గైకొనుము.
దేవుడు ఏం చేస్తాడంట? రోజు ముద్దులే పెట్టడంట, అప్పుడప్పుడు గుద్దులు కూడా ఉంటాయట. అమ్మా ముద్దులే కాదు, ఇప్పుడు మన పొలగాన్ని మనం ముద్దు పెట్టుకుంటాం, గుద్దుతూనే ఉంటాం. ఎందుకు? సిచ్యువేషన్ డిమాండ్ చేస్తుంది. అప్పుడు సిచ్యువేషన్ డిమాండ్ చేస్తుంది. ఈయన కూడా అంతే. బైబిల్ చెప్తుంది, ఉందా లేదా అక్కడ? ఒకడు తన కుమారుణ్ణి ఎట్లు శిక్షించెనో అట్లే నీ దేవుడైన యెహోవా నిన్ను శిక్షించువాడని నువ్వు తెలుసుకోవాలి. ఈ దెబ్బ పడిందంటే దేవుడిని అనుకుంటా అనుకోవాలి నువ్వు. అబ్బా ఈ నష్టం కలిగిందంటే ఇది దేవుడే కలిగించిండు, ఏదో నేను నేర్చుకోవాల్సిన పాఠం ఉంది, ఎక్కడో తప్పిపోయిన నేను ఎక్కడో రాంగ్ డెసిషన్ తీసుకున్నా, అందుకే ఈ దెబ్బ నా మీద పడింది అని రియలైజ్ అయిపోయి మారిపోవాలా. అంతేగాని ఏం దేవుడో ఏందో నమ్ముకున్న కాడి నుంచి ఏ బాధలు ఏ కష్టాలు, ఏమో పెద్ద నీతి మంత్రాలు, మరి ఇక పరిశుద్ధురాలు, బాగా ప్రార్థనా పర్రాలు, ఏమో ఏం తప్పు లేదు, దేవునికే బుద్ధి లేక ఏమైనా బాగా శోధిస్తాండి. ఇక ఏం మనసు ఎట్టది? ఆ మనసు మారాలి. ఆకాంక్ష అంతేనా? ఏముండాలి? ఈ దెబ్బ తగిలిందంటే ఎక్కడో నేను తప్పు చేస్తున్నా, అందుకే దెబ్బ తగిలింది. మందంత అట్ట కాదుగా, రాయికి పోయి మనం తగులుతాం, రాయి నాకు తగిలిందని చెప్పే రకం మనం. ఎందుకు పడ్డావురా అంటే ఏం చెప్తాం? రాయి తగిలింది నాకు అంటే. నువ్వు రాయి దగ్గర పోయినా రాయి నీ దగ్గరకు వచ్చిందా? రాయి తగలడం అంటే ఏంటి బాబు? నేను రాయి నీకేత్తే నీకు తగిలినట్టు. అంటే రాయి వచ్చినట్టు తగిలితే తగిలినట్టు. నువ్వేం చెప్పాలి? నేనే రాయికి తగిలి పడ్డాను అలా అంటావా? నేను రాయికి పోయి తగిలి పడ్డాను, రాయే నాకు తగిలింది అందుకే పడ్డా అంటాం మనం. ఆదాము అవ్వ స్వభావం ఎట్టుంటుంది మరి? అంతేగా. ఏంటయ్యా ఆదాం అంటే, నేను కాదు, నేను కాదు, ఇగో నువ్వు నాకు ఇచ్చిన ఈ స్త్రీ, ఈ స్త్రీ అట్లుంటుంది. హల్లెలూయా. ముళ్ళు గుచ్చుకున్నా కూడా ఏమంటావు? నువ్వు పోయి ముళ్ళు గుచ్చుకున్నావా, ముళ్ళు వచ్చి నీకు గుచ్చుకుందా? మరి నువ్వేం చెప్తావు? ముళ్ళు గుచ్చుకుంది నాకు. కావాలని వచ్చారు, నీకు గుచ్చుకుంది ఏంది అది? నీ కళ్ళు సరిగా లేక నువ్వు వాడికి పోయి చూడక కాలేసి అదున్న కాడికి పోయి కాలేసి గుచ్చుకోకపోతే ఏమైంది? అదున్న కాడికి పోయి రాయిందంతే అదేం చేస్తుంది? ఇంకో అట్లుంటుంది. మీ అందరికీ దెబ్బలు తగులుతున్నా కూడా మీకు రియలైజేషన్ రావట్లే. రియలైజేషన్ అంటే ఏంటి? పశ్చాత్తాపం మీకు రావట్లేదు.
దేవుడే చేసిండు, దేవుడే చేసిండు, ఇంకా దేవునికి ఏం పనిలే, ఇక మిమ్మల్ని చూసుకుంటా మిమ్మల్ని ఇక బాధ పెట్టుకుంటూ ఉంటామే. ఇక దేవుడు చేతబడి చేసేటోడా మీకన్నా? పొద్దాక మీకు శిక్షిస్తున్నాడు అంటే అర్థం ఏంటంటే మీ తప్పుల నుండి మిమ్మల్ని సరిచేయడానికి తప్ప వేరొకటి లేదు. తర్వాత నీ దేవుడైన యెహోవా నిన్ను మంచి దేశములో ప్రవేశపెట్టును, అది నీటి వాగులను
లోయలలో నుండి కొండలలో నుండి పారు ఊటలను అగాధ జలములు గల.
ఇవన్నీ ఉంటాయి కదా. 10వ వచనంలోకి రండి. నీవు తిని అమ్మా తృప్తి పొంది నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చిన మంచి దేశమును బట్టి. ఏంది, నీ కడుపు నిండా దేవుడు భోజనం ఇచ్చిండు, కట్టుకోవడానికి బట్టలు ఇచ్చిండు, ఉండడానికి ఇల్లు ఇచ్చిండు, హ్యాపీగా ఉన్నావు. ఏం చేయాలా? చేస్తారా మరి అట్లా మీరు? ఏమా నీకు అన్ని సమృద్ధిగా దేవుడు ఇచ్చిండు అనుకోండి, అన్ని సమృద్ధిగా ఇచ్చినప్పుడు ఏం చేయాలి మీరు? అన్నీ అనుభవించి thank you lord, యేసయ్యా నీకు వందనాలని దేవుణ్ణి స్తుతించాలా? స్తుతిస్తున్నారా? హాయిగా తిని, హాయిగా మంచిగా బట్టలు వేసుకొని, హాయిగా తిరుక్కుంటా, ఇక దేవుడు లేడు, ప్రార్థన లేదు, గుడి లేదు, ఏం లేదు. అందుకే దేవుడు అన్నీ ఎట్లే మనకి. ఈయనకి అన్నిత్తి ఈడాడాగుతాడు, అసలు ఏం లేకపోతేనే ఆగట్లే వీళ్ళు, అసలు ఇక అన్నిత్తి వీళ్ళు ఆగరని ఏమి ఇయ్యట్లే మనకి. ఇతరా ఇటు చూడండి మన పొల్లగాడు మన మాట ఇప్పుడు ఏమి ఇవ్వకుండానే మన మాట వినట్లా. ఇక వానికో బండి కొనిచ్చి వానికో సెల్ ఫోన్ కొని తాగుతాడా అసలు? ఎందుకో మనూరోళ్ళు, మరి మనూరోళ్ళు, మరి తల్లిదండ్రులు మీరు అసలు మిమ్మల్ని ఏమనాలి నాకు అర్థం కావట్లే. మీ పిల్లలకి ఎందుకు బైకులు కొనిస్తారు? మీ పిల్లలకి ఎందుకు పెద్ద పెద్ద సెల్ ఫోన్లు కొనిస్తారు? వాళ్ళు ఏం ఘనమైన కార్యాలు చేస్తారని కొనిస్తారు? వాళ్ళని చదువుకుంటారా? వాళ్ళని ఉద్యోగాలు చేస్తారా? లేకపోతే వాళ్ళు ఏమైనా ఇంకేమన్నా సేవ చేస్తారా? ఎందుకమ్మా బైకులు వాళ్ళకి? మళ్ళీ పెద్ద పెద్ద బుల్లెట్లు, మళ్ళీ పల్సర్లు, మళ్ళీ చిన్న చిన్నవి కావు. ఏమంత వాళ్ళకి ఎందుకయ్యి? మీ పిల్లల్ని మీరే పాడు చేస్తున్నారు, గుర్తుపెట్టుకోండి. మీ పిల్లల్ని మీరే చేతులార పాడు చేస్తున్నారు. అడిగితే మూతి పగలగొట్టాలా? పగలగొట్టాలా లేదా? మీ పిల్లలు మీరు కొట్టకపోతే ఎవడు కొడతారు మరి? రీజన్ ఉండాలిగా. ఇప్పుడు ఈ సెల్లు ఉంది, ఎందుకు ఈ సెల్లు? దీంతో అవసరం ఉంటే ఇది కొనుక్కోవాలి, అవసరం లేదంటే నాకు ఎందుకు అది? దేవుడు మనలాగైతే మనం ఎప్పుడూ ఆగమైపోయేటోళ్ళం. అందుకే మనకి ఏం కావాలో ఏం వద్దో ఆయన తెలుసు కాబట్టి మనం ఎన్ని అడిగినా దేవుడు ఇయ్యడు. ఆయన ఇయ్యాలనుకున్నదే ఇస్తాడు, అంతే. నిజమైన తండ్రి మనసు అట్లే ఉంటుంది. ఇప్పుడు మా అమ్మాయి 1,90,000 అడుగు దన్నిత్తనా నేను?
ఆ పిల్లకి ఏం అవసరమో నాకు తెలుసు కాబట్టి ఆమెకు అవసరమైంది ఇస్తా, ఆమె అడిగిందని ఇయ్యను. ఒక ఆయన అన్నాడు మొన్న, దేవుడు మీరు అడిగిందల్లా మీ కోరికలన్నీ తీర్చడు, మీ అవసరాలు మాత్రం తీరుస్తాడు అన్నాడు. కోరికలు తీర్చాలా, అవసరాలు తీర్చాలా? మరేం ప్రార్థన చేస్తారు మీరు?
కోరికలు,
మీ కోరికలు తీరవు, ఎప్పటికీ తీరవు. యేసుప్రభు దగ్గర అసలే తీరవు, ఫిక్స్ ఇది. నీకు ఉంటుంది విమానం కొనుక్కోవాలని ఉంటుంది, మరి ఏడ తీరుద్ది? కారు కొనుక్కోవాలని ఎవరికుంటుంది చెప్పండి? రాదది. అవసరం ఏంటో అది దేవుడు చేస్తాడు. ఇక్కడ ఏమంటున్నాడు దేవుడు? ఏమంటున్నాడమ్మా? మీకు దేవుడు అన్నీ ఇచ్చినప్పుడు మీరు ఏం చేయాలి? దేవుణ్ణి స్తుతించాలి. అలా స్తుతించట్లేదనుకో ఇచ్చినవన్నీ మరలా వెనక్కి తీసుకోబడతాయి. తర్వాత చూడండి,
నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఆయన
కట్టడలను, ఆయన ఆజ్ఞలను, విధులను, కట్టడలను నీవు అనుసరింపక
నీవు అనుసరింపక నీ
అనుసరింపక
నీ దేవుడైన యెహోవాను మరచి
దేవుడైన యెహోవాను
మరచి ఆహా మంచి ఇల్లు కట్టించుకొని
కడుపారా తిని మంచి ఇండ్లు కట్టించుకొని వాటిలో నివసింపగా నీ పశువులు
నీ పశువులు నీ గొర్రె మేకలను వృద్ధి అయి నీకు వెండి బంగారములు విస్తరించి నీ కలిగినదంతయు వర్ధిల్లినప్పుడు నీ మనస్సు
వృద్ధి అయి విస్తరించి నీ కలిగినదంతయు నీ మనస్సు మదించి దాసుల గృహమైన
మదించి దాసుల గృహమైన ఐగుప్తులో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడైన యెహోవాను.
మరచితివేమో.
అదే మరి చేసేది. గొర్రెలు ఎక్కువైనాయి, మేకలు ఎక్కువైనాయి, బంగారం ఎక్కువైంది, ఎండు ఎక్కువైంది, ఇల్లులు ఎక్కువైపోయినాయి, తిండి ఎక్కువైంది.
మదించి మదం
అప్పుడు ఏమైంది? నీ మనసు అంట ఇక దేవుణ్ణి మర్చిపోయిద్దట. ఆశీర్వాదాలు ఎంత డేంజర్ తెలుసా మీకు అమ్మా? ఆశీర్వాదాలు చాలా డేంజరు. దేవునికి దూరం చేసే అవే మనల్ని. ధనవంతుడు నరకానికి పోవడానికి కారణం ఏంటి? వాడి ధనమే. ఏమనుందా? ఒకే ఒక కారణం, ధనవంతుడు నరకానికి వెళ్ళడానికి ఒకే ఒక కారణం ఏంటంటే వాడి ధనం. ధనం వల్ల అన్నీ వచ్చినాయి, గర్వం, అహంకారం, పొగరు, పాపం అన్నీ వచ్చినాయి, నరకానికి పోయిండు. ఈడేంటి? ఏ లాజరు? ఏ లాజరు?
పేదవాడు.
దరిద్రుడైన లాజరు. ఎంత చక్కగా ఉంటుంది. దరిద్రుడైన లాజరుకి ఏం లేవు గనక యేసు ప్రభువుని పట్టుకొని ఉన్నాడు. ఆయనకి అన్నీ ఉన్నాయి గనక ఇంక నాకు ఇవన్నీ ఉన్నాక ఇంక యేసు ప్రభు ఎందుకు నాకు? ఇప్పుడు లోకం ఏమంటుంది? నాకు డబ్బులు ఉన్నాయి, ఆరోగ్యం ఉంది, బలం ఉంది, అంతా బాగుంది, నాకు యేసు ప్రభు ఎందుకు అంటారు. అంతే, మనిషి దేవుణ్ణి లెక్క చేయరండి. అన్నీ ఉన్నప్పుడు లెక్క చేయరు. విశ్వాసైనా సేవకుడైనా ఏం లేనప్పుడు వాళ్ళ భక్తి బాగానే ఉంటుంది. కొంచెం వచ్చిందనుకోండి తేడా పడుద్ది.
తేడా పడిపోయింది. అదేంటి ఒకప్పుడు భక్తి పరులు కదా వీళ్ళు, ఇప్పుడు ఏమైందంటే ఏంలో కొంచెం డబ్బులు ఎక్కువైనాయి అంతే, కొంచెం ఆరోగ్యం మంచిగా ఉంటుంది. ఆ రెండు పోయే కాలం దగ్గరకు వస్తుంది మళ్ళీ, అప్పుడు మళ్ళీ వెనక్కి వచ్చేస్తారు అమ్మటే. మొదటి స్థితికి వస్తారు కదా, తీసుకొస్తాడు దేవుడు. మనుషులు మీకు 3 చెరువులు నీళ్ళు తాగిస్తారులే తెలియదు కానీ దేవుడే తాగిస్తాడు ఖచ్చితంగా. యోనా తిక్క కుదరలా, అడిగిపోతాడు, తారు చేసుకుపోతావా బిడ్డ ఎక్కువ అన్నాడు, ఎక్కిచ్చిండు, పోనిచ్చిండా? సముద్రంలో 3 రోజులు ఉంచిండు. ఎక్కడ? అది మరి.
వస్తే
కాబట్టి జాగ్రత్త, మీరు ఏదో అనుకుంటారు కానీ దేవుడు ఎప్పుడూ వెక్కిరింపబడడు. దేవుణ్ణి ఎవరు మోసం చేయలేరు, దేవుణ్ణి ఎవరు కూడా ఏం చేయలేరు. మంచిగుంటే మనకు మంచి జరుగుద్ది, లేదంటే మనం అనుభవించాల్సిందే అదంతా. Praise the Lord. అయిపోయింది, టైం అయిపోయింది. ఇంకా ఏం చేస్తున్నాడు చూడండి దేవుడు. 15, బిడ్డల్లారా అట్టగనక మర్చిపోతే దేవుణ్ణి తాపకరమైన పాములను తేళ్లును కలిగి
తాపకరమైన తేళ్లను ఎడారి అయి నీళ్లు లేని భయంకరమైన గొప్ప అరణ్యంలో ఆయన నడిపించెను.
ఎడారి అయి ఆయన నిన్ను నడిపించెను.
రాతి బండ నుండి నీకు నీళ్లు తెప్పించెను.
తుదకు నీకు మేలు చేయవలెనని నిన్ను అణుచుటకును శోధించుటకును.
తుదకు నీకు మేలు చేయవలెనని నిన్ను అణచుటకును శోధించుటకును నీ పితరులు ఎరుగని మన్నాతో అరణ్యము నిన్ను పోషించెను. అయితే మీరు మా సామర్థ్యము, మా బాహుబలము ఇంత భాగ్యము మాకు కలుగజేసిన అనుకుందురేమో.
చాలామంది ఏమనుకుంటారు, ఏ నా బలం, నా సామర్థ్యం, నా బాహుబలం అనుకుంటారట. అనుకోకూడదు.
నా కష్టం.
కింద అంటాడు దేవుడు చూడండి.
కాగా నీ దేవుడైన యెహోవాను జ్ఞాపకం చేసుకొనవలెను. ఏలయనగా తాను నీ పితరులతో ప్రమాణము చేసినట్లు తన నిబంధనను నేటి వలె స్థాపింపవలెనని మీరు భాగ్యం సంపాదించుకొనుటకై మీకు సామర్థ్యం కలుగజేయవాడు ఆయన.
అది మీకు సామర్థ్యాన్ని కలగజేసింది ఎవరు? శక్తినిచ్చింది ఎవరు? ఆరోగ్యాన్ని ఇచ్చింది ఎవరు? బలాన్ని ఇచ్చింది ఎవరు? ధనాన్ని ఇచ్చింది ఎవరు? దేవుడా మీరేనా? మీరు సంపాదించుకుంటారా? దేవుడిస్తాండా?
దేవుడిస్తున్నా
మీరు బతుకుతాండా? దేవుడు మీరు బతుకుతారా? దేవుడు మిమ్మల్ని బతికిస్తాండా?
దేవుడే.
ఏ ఫీలింగ్లో ఉన్నారు? దేవుడే అనుకుంటున్నారా? నేనే అనుకుంటారా? నేనే అనుకుంటే తొందరగా పోతారు. మన సామర్థ్యం అంతా, మన బతుకెంత, మన లెక్కెంత. చివరికి చూడండి, నీవు ఏమాత్రమైనను నీ దేవుడైన యెహోవాను మరచి
నీవు ఇతర దేవతలను అనుసరించి పూజించి నమస్కరించిన ఎడల మీరు నిశ్చయముగా నశించిపోదురని నేడు మిమ్మును గూర్చి నేను సాక్ష్యము పలికి ఉన్నాను.
ఇతర దేవతలను అనుసరించి పూజించి నమస్కరించిన యెడల నిశ్చయముగా నశించిపోదురని నేడు సాక్ష్యం.
నీ ఎదుట నుండకుండా యెహోవా నశింపజేయుచున్న జనములు వినకపోయినట్టు మీ దేవుడైన యెహోవా మాట మీరు వినకపోయిన ఎడల మీరును వారి వలనే నశించెదరు.
అవుట్.
అమ్మా, మీ అందరికీ మరి గుడ్ న్యూసో బ్యాడ్ న్యూసో, న్యూ ఇయర్ ముందు ఆయన మాట వింటే బ్రతుకుతాం సార్. ఎవరైనా ఆయన మాటను ధిక్కరిస్తే ఖచ్చితంగా మన జీవితంలోకి నాశనమే వచ్చింది. ఇది బైబిలు ఆదికాండం నుండి ప్రకటన గ్రంథం వరకు చెప్పే మాటే ఇది. బైబిల్ ఎక్కడా ఎప్పుడూ కూడా నువ్వు ఎట్టన్నా బతుకు, నీకేం కాదని చెప్పలే. చెప్పిందా? చెప్పదు అట్లా. ఈ దేవుడు అట్లా చెప్పడు కూడా. మాట వింటే బతుకుతావు అంటాడు, మాట వినకపోతే నీ ఇష్టం అని చెప్తాడు. కాబట్టి మరి న్యూ ఇయర్లోకి వెళ్ళబోతున్నాం. కొంచెం మన జీవితంలో మనం దేవుడు ఏ మేలులు చేశాడో పరీక్షించుకుందాం. అన్ని మేలులు చేసిన దేవునికి కృతజ్ఞతలు చెప్దాం. నమ్మకంగా ఉందాం. మారే మనసు కలిగి జీవించుదాం. విడిచిపెడదాం. తప్పిదములు ఉంటాయి మన జీవితంలో, వాటన్నిటిని విడిచిపెడదాం. దేవుని సహాయము ద్వారా విడిచిపెడదాం. ఎవరి ద్వారా? మన సొంత శక్తి, మన సొంత బలముతో విడిపించుకోలేం, కానీ దేవుని సహాయముతో అయితే మనం చేయగలం. దేవుడు సహాయం చేస్తాడు. అటువంటి గొప్ప కృప ప్రభు అనుగ్రహించునుగాక. రైట్, కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం.